హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పాతకాలంలో డైరీ ఫామ్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తారు, ఇది వచ్చేసి మనకు మేకలు గొర్రెల కోసం అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పాతకాలంలో మనకు వెదురు బొంగులు మనకు బ్యాంబూస్ ఉంటాయి కదా, వాటితోటి ఇంకా పైన వచ్చేసి మనకు గడ్డితోటి ఇదైతే షెడ్ అయితే నిర్మించడం జరిగింది. దాని గురించి ఎంత లెంత్ ఎంత ఖర్చు వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ లెంత్ వచ్చేసి ఎనభై ఫీట్లు ఉంది. ఇలా అడ్డం చూసుకుంటే ఫార్టీ ఫీట్ ఉంది ఇది. ఇక్కడ ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫీట్స్, అక్కడ ట్వెల్వ్ ఫీట్స్ హైట్ అనేది ఉందని చెప్పడం జరిగింది. ఇక్కడైతే ఇది వచ్చేసి మనకు సిమెంట్ పోల్స్ అయితే వాడడం జరిగింది. ఇక్కడ అక్కడ పైన వచ్చేసి బ్యాంబోస్ వాడిరు. అక్కడ చూసుకోవచ్చు పాతకాలంలో ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసిరు అనేది. ఇప్పుడున్న ఇందులో అయితే ఇది తక్కువ కాస్ట్ పడుతుంది. ఆ షెడ్ రేకుల షెడ్ అక్కడ కనిపిస్తుందా పెద్ద చూడండి, రేకుల షెడ్ కన్నా ఇది చాలా తక్కువ కాస్ట్ అనేది పడుతుంది అనేది వీళ్ళు చెప్పడం జరిగింది. ఇది మేకల గొర్రెల కోసం ఎండాకాలంలో మనకు చల్లగా ఉంటుంది, చలికాలంలో వేడిగా ఉంటుంది, వానాకాలంలో కూడా చాలా ప్రొటె ప్రొటెక్టెడ్గా ఉంటుంది. అది వచ్చేసి మనకు గరక గడ్డి చూసుకోవచ్చు. ఇది ఇది పాలక పాతకాలంలో ఈ గడ్డి అనేది వాడేది. ఇది నాకైతే గరక గడ్డి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. వీటితో చీపురు కట్టలు కూడా తయారు చేస్తారు ఉండే ముందు. ఈ విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అడ్డం ఇది కొబ్బరి చెట్టుది అయితే ఇది వేయడం జరిగింది.
ఇక్కడ చూసుకోవచ్చు.
దీనికి కొబ్బరి చెట్టులో ఫోర్ పీసెస్ చేసి ఒక్కొక్క పీస్ ఇక్కడ అడ్డంగా వేయడం జరిగిందని చెప్తున్నాను. ఇది ఆంధ్ర నుంచి తెప్పించాము. ఇది వచ్చేసి మనకు ఇప్పుడైతే మన ఆంధ్రప్రదేశ్లో వెలిగొండలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఇది కూడా ఆంధ్ర నుంచి తెప్పించిన, మొత్తం కాంట్రాక్ట్ ఆంధ్ర వాళ్ళకే ఇవ్వడం జరిగింది. విజయవాడ వాళ్ళకైతే ఇక్కడ చెప్పడం జరిగింది, రాజమండ్రి వాళ్ళకు. ఇక్కడ బ్యాంబోస్ కూడా వాడడం జరిగింది. ఒక బ్యాంబోకి ఇంకో బ్యాంబోకి ఇక్కడ మనకు ఒక వన్ ఫీట్ కన్నా కొంచెం తక్కువలో మనకు డిస్టెన్స్ అనేది ఉంది. ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది.
ఉంది
ఇది ఆల్రెడీ ఫుల్ కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ లోపల ప్లాస్టిక్ కవర్ నీళ్లు లోపల రాకుండా, మ్యాక్సిమంగా నీళ్ళు అయితే లోపలికి రావు, కానీ వీళ్ళు ముందుగానే ప్రొడక్షన్ కోసం నీళ్ళు అయితే రాకుండా ఎవరన్నా తక్కువ కాస్ట్లో ఎవరన్నా వేసుకోవాలనే వాళ్ళు ఇలాంటి బెస్ట్ అని చెప్తాను నేను.
జరిగింది చేయడం జరిగింది.